కార్తీక పురాణం 15వ అధ్యాయం. కార్తీక దీపమాలార్పణ మహిమ, కర్మనిష్ట చరితము. ఓ జనక మహారాజా, తిరిగి కార్తీక మహత్యమును చెప్పెదను, భక్తితో వినుము. విన్నవారికి పాపములు నశించును, పుణ్యము కలుగును. కార్తీక మాసమందు హరి ముందర నాట్యము చేయువాడు విగత పాపుడే హరి మందిర నివాసి యగును. కార్తీక మాసమందు ద్వాదశి నాడు హరికి దీపమాలార్పణ చేయువాడు వైకుంఠమునకు పోయి సుఖించును. కార్తీక మాసమున శుక్లపక్షమందు సాయంకాలమందు హరిని పూజించువాడు స్వర్గాధిపతి యగును. కార్తీక మాసమందు నెల రోజులు నియతముగా విష్ణువాలయమునకు దర్శనార్థము పోవువాడు ఒక్కొక్క అడుగునకు ఒక్కొక్క అశ్వమేధ యాగ ఫలమును పొందును, సందేహము లేదు. కార్తీక మాసమందు హరి సన్నిధికి పోయి హరిని దర్శించువాడు విష్ణు సాలోక్య ముక్తిని పొందును. కార్తీక మాసమందు విష్ణు ఆలయ దర్శనార్థము వెళ్ళనివాడు రౌరవ నరకమున కాలసూత్ర నరకమున పొందును. కార్తీక శుద్ధ ద్వాదశి హరి బోధిని కనుక ఆ రోజున పూజ చేసిన పుణ్యమునకు అంతము లేదు. కార్తీక శుక్ల ద్వాదశి నాడు బ్రాహ్మణులతో కూడి భక్తితో హరిని గంధములతోనూ పుష్పములతోనూ అక్షతలతోనూ ధూపముతోనూ దీపములతోనూ ఆజ్యభక్ష నైవేద్యములతోనూ పూజించువాని పుణ్యమునకు మితి లేదు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు విష్ణు ఆలయమందు కానీ శివాలయమందు కానీ 1,00,000 దీపములను వెలిగించి సమర్పించినవాడు విమానమెక్కి దేవ బృందము చేత కొనియాడబడుచు విష్ణులోకమునకు చేరి సుఖించురు. కార్తీక మాసము నెలరోజు దీపమును పెట్టలేనివాడు శుద్ధ ద్వాదశి నాడును చతుర్దశి నాడును పూర్ణిమ నాడును 3 రోజులు పెట్టవలను. కార్తీక మాసమందు దేవ సన్నిధిలో ఆవు పాలు పితుకునంతకాలం దీపము నుంచిన ఎడల పుణ్యవంతుడగును. కార్తీక మాసమందు హరిసన్నిధిలో ఉంచిన ఇతరులు పెట్టిన దీపమును బాగు చేసి వెలిగించినవాడు పాపము లేనివాడు అగును. కార్తీక మాసమందు పరుడు వెలిగించిన దీపము నశించినంతలో దానిని తిరిగి వెలిగించువాడు దారుణములైన పాపములను నశింపు చేసుకొనురు. ఈ విషయమందుక పూర్వము కథ కలదు, విన్నంతనే పాపములు నశించును. సావధానముగా వినుము. పూర్వమందు సరస్వతీ తీరమందు సృష్టి మొదలు పూజా నైవేద్యములు లేక జీర్ణమైన విష్ణువాలయం ఒకటి కలదు. కార్తీక స్నానార్థము కర్మనిష్ఠుడనొక యతీశ్వరుడు ఆ సరస్వతీ నది తీరమున వచ్చును. సరస్వతీ తీరానికి వచ్చిన ఇది ఏకాంతముగా తపస్సుకు అనుకూలముగా ఉన్నదని ఎంచి ఆ జీర్ణ ఆలయమందు ధూళిని తుడిచి జలమును ప్రోక్షించి దగ్గరనున్న గ్రామమునకు పోయి నూనె తెచ్చి 12 దీప పాత్రలను తెచ్చి దీపములను వెలిగించి హరికి సమర్పించి యతి తపస్సు సమాధిలో ఉండెను. యతీశ్వరిట్లు చేయుచుండగా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు ఒక ఎలుక ఆహారం కొరకు తిరుగుచు విష్ణువునకు ప్రదక్షిణ చేసి మెల్లగా దీపముల సన్నిధికి చేరెను. ఎలుక వచ్చి తన తోడనే జ్వాల తగ్గిపోయి కేవలం వత్తితో కూడి ఉన్న పాత్రను చూసి దాని దగ్గరను జ్వాలతో కూడిన వత్తిని చూసి అందున్న నూనెను భక్షించి దానిని తీసుకుని జ్వాలలేని వత్తిని కూడా గ్రహించవలను. అంతలో జ్వాలతో ఉన్న వత్తి సంపర్కము వలన జ్వాలలేని వత్తి మండెను. రెండూను వెలగ్గా వేడి చేత నూనె త్రాగుటకు వీలు లేక విడిచెను. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు హరిసన్నిధిలో యతీశ్వరుడు వెలిగించిన దీపమును నశించిన దానిని ఎలుక తిరిగి వెలిగించినది. తరువాత పూర్వ పుణ్యవశము చేత ఆ రాత్రియే అచటున మృతి నొంది ఎలుక దేహము వదిలి దివ్య దేహదారి ఆయను. అంతలోనే యతి సమాధిని విడిచి ఆయా పూర్వ పురుషుణ్ణి చూచెను. చూచి నువ్వెవ్వడివి, ఇక్కడికెందుకు వచ్చితివి అని అడిగెను. ఆ మాట విని ఉద్భుత పురుషుడు తిరిగి యతితో ఇట్లనియు, పాపరహిత, నేను ఎలుకను, గడ్డిలో గింజలను భక్షించుదాన్ను, నిత్యము ఈ దేవాలయమందు ఉండుదాన్ను, ఎలుకనై ఇన్నా నాకిప్పుడు దుర్లభమై మోక్షము సంభవించింది. ఇది ఏ పుణ్యము చేత కలిగినదో నాకు తెలియదు. పూర్వమందు నేను ఎవ్వరిని, ఏమి పాపం చేసి తిని, ఏ పాపం చేత ఈ మూషకత్వం నాకు ప్రాప్తించినది? ఈ విషయము తము సర్వజ్ఞులైన మీరు చెప్పదగి ఉన్నారు. మీకేనును దాసుడను, శిష్యుడను, దయకు పాత్రుడను. ఆ మాట విని యతి జ్ఞాననేత్రముతో సర్వమును విచారించి ఉద్భూత పురుషునితో ఇట్లుని చెప్పదొడిగెను. యతి ఇట్లన్ను, ఓయి, నీవి పూర్వమందు బాహ్లిక దేశమందు జైమిని గోత్ర సంజాతుడివి, బ్రాహ్మణుడివి, నిత్యము కుటుంబ పోషణ పరాయణుడివి, బాహ్లికుడినివి, పేరు గలవాడివి. స్నాన సంధ్యలను విడిచి నిత్యము ఆశతో వ్యవసాయము చేయుచు వివేకము లేక బ్రాహ్మణులను నిందించువాడివి. దేవ పూజలను వదిలి నిత్యము శ్రాద్ధ భోజనమునకు దినచు భోజనము నిషిద్ధ దినములందును రాత్రింబవళ్ళు భుజించుచున్నవాడివి. స్నాన సంధ్యావందన తపస్సులను చేయువాన్ని చూచి నవ్వుచు నిందించువాడివి. నీకు సుందరి అయిన భార్య ఉండేటిది. ఆమెకి సహాయం కొరకు నిరంతరము శూద్ర స్త్రీని ఇంటి వద్ద పనులకు ఉంచుకొని మతిహీనుడవై నిరంతరము దానితో మాట్లాడుచు, దానిని తాకుచు, హాస్యములాడుచు, దాన్ని పోషించుచుండి నీ పిల్లలకు దాని చేత అన్నమును పెట్టించుచు కన్యని అమ్ముకొనియు.
శూద్రులకు చల్లపెరుగు, పాలు, నెయ్యి అమ్ముకొనియు ధనార్జన పరుడువై ఉంటివి. ఈ ప్రకారముగా బహు ద్రవ్యమును సంపాదించి ఆ ద్రవ్యమును భూమి యందు దాచి చివరికి మృతి నొందితివి. ఇట్టి పాతకముల చేత నరకము అనుభవించి తిరిగి భూమి యందు మూషికముగా జన్మించిన ఈ దేవాలయమందుండి దేవద్రవ్యమును హరించుచు దీపపాత్రలోని తైలమును త్రాగుచుంటివి. దైవవశం వలన ఈ దినమందు నా చేత పెట్టబడిన దీపమును నశించిన దానిని నీవు వెలిగించితివి. కనుక ఆ పుణ్యము చేత మూషకత్వం పోయి దివ్య రూపం కలిగినది. ఇక హరిభక్తి కలిగి శాశ్వతముగా వైకుంఠమందుందువు. ఈ ప్రకారముగా యతి చెప్పిన మాటను విని ఉద్భుత పురుషుడు యతికి నమస్కరించి ఆజ్ఞ తీసుకుని పాపములు నశింపచేయు సరస్వతీ నదికి పోయి త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమయు ఈ 3 దినములందు స్నానం చేసి ఆ మహిమ చేత జ్ఞానవంతుడై ప్రతి సంవత్సరము కార్తీక వ్రతమును చేసి తన్మహిమ వలన అంతకుముందు సాయుధ్య ముక్తి పొందెను. కాబట్టి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు భగవత్పారాయణుడవై స్నాన దాన పూజ దీపమాలార్పణ అధికమును చేయువాడు హరికి ప్రియుడై పాపముక్తుడై సాయుధ్య పదము పొందును.